శ్రీ సాయి సద్గురుభ్యో నమః. SAI NAKSHATHRA MALIKA. Shirdi సదన శ్రీ సాయి, సుందరవదన శుభదాయి, జగత్కారణ జయ సాయి, నీ స్మరణే ఎంతో హాయి. శిరమున వస్త్రము చుట్టితివి, చినిగిన కఫని తొడిగితివి, పకీరు వలె కనిపించితివి, పరమాత్ముడవని పించితివి, చాందు పటేలుని పిలిచితివి, అశ్వము జాడ తెలిపితివి, మహల్సా భక్తికి మురిసితివి, సాయని పిలిచితే పలికితివి, గోధుమ పిండి విసిరితివి, కలరా వ్యాధిని తరిమితివి, తుఫాను తాకిడి నాపితివి, అపాయమును తప్పించితివి, ఐదిళ్లల్లో భిక్ష నడిగితివి, పాపాలను పరిమార్చితివి, బాయిజా సేవను మెచ్చితివి, సాయుజ్యమును ఇచ్చితివి, నీళ్లను నూనెగా మార్చితివి, దీపాలను వెలిగించితివి, సుకర నైజం తెలిపితివి, నిందలు వేయుట మాన్పితివి, ఊది వైద్యము చేసితివి, వ్యాధుల నిన్నో బాపితివి, సంకీర్తన చేయించితివి, చిత్తశాంతిని చేకూర్చితివి, భగవన్నామము పలికితివి, ఎల్లరి క్షేమం కోరితివి, చందనోత్సవము చేయించితివి, మతద్వేషాలను బాపితివి, కుష్ఠురోగిని కాంచితివి, ఆశ్రయమిచ్చి సాకితివి, మానవ ధర్మం నెరపితివి, మహాత్మునిగా విలసిల్లితివి, ధునిలో చేతిని ఉంచి కమ్మరి బిడ్డను కాచితివి, శ్యామమురలాలించితివి, పాము విషమును తొలగించితివి, జానెడు బల్లను ఎక్కితివి, చిత్రముగా శయనించితివి, బల్లి రాకను తెలిపితివి, సర్వజ్ఞుడవని పించితివి.
లెండీవనమును పెంచితివి, ఆహ్లాదమును పంచితివి, కర్తవ్యమునెరిగించితివి, సోమరితనమును తరిమితివి, కుక్కను కొడితే నొచ్చితివి, నీపై దెబ్బలు చూపితివి, ప్రేమతత్వమును చాటితివి, దయామయుడవని పించితివి, అందరిలోనూ ఒదిగితివి, ఆకాశానికి ఎదిగితివి, దుష్టజనాళిని మార్చితివి, శిష్టకోటిలో చేర్చితివి, మహల్సా ఒడిలో కొరిగితివి, ప్రాణాలను విడనాడితివి. మూడు దినములకు లేచితివి, మృత్యుంజయుడవని పించితివి, కాళ్లకు గజ్జలు కట్టితివి, లయబద్ధముగా ఆడితివి, మధుర గళముతో పాడితివి, మహదానందము చేకూర్చితివి, అహంకారమును తెగనాడితివి, నానావళిని పొగడితివి, మానవ సేవ చేసితివి, మహనీయుడవని పించితివి, దాము భక్తికి మెచ్చితివి, సంతానమును ఇచ్చితివి, దాసగణుని కరుణించితివి, గంగాయమునలు చూపితివి, పరిప్రశ్నను వివరించితివి, నానా హృదిని కదిలించితివి, దీక్షితిని పరీక్షించితివి, గురుభక్తిని ఇలా చాటితివి, చేతుని తెడ్డుగా త్రిప్పితివి, కమ్మని వంటలు చేసితివి, ఆర్తజనాళిని పిలిచితివి, ఆకలి బాధను తీర్చితివి. మానవత్వమే మతమంటివి, మతమే తండ్రిని తెలిపితివి, సకల భూత దయ చూపితివి, సాయి మాతగా అలరితివి, హేమాదుని దీవించితివి, నీదు చరిత్రను వ్రాయించితివి, పారాయణ చేయించితివి, పరితాపము నెడబాపితివి, లక్ష్మీబాయిని పిలిచితివి, 9 నాణెమలిచ్చితివి, నవవిధ భక్తిని తెలిపితివి, ముక్తికి మార్గము చూపితివి. బూటీకలలో కొచ్చితివి, ఆలయమును కట్టించితివి. తాత్యా ప్రాణము నిలిపితివి, మహాసమాధి చెందితివి. సమాధి నుండే పలికితివి, హారతి నిమ్మని అడిగితివి. మురళీధరునిగా నిలిచితివి, కరుణామృతమును చిలికితివి. చెప్పినదేదో చేసితివి, చేసేదేదో చెప్పితివి. దాసకోటి మొరలాలించితివి, దశ దిశలా భాసిల్లితివి. సకల దేవతా రూపమే గురువంటివి, సకల శుభములను సమకూర్చితివి. సతతము నిను ధ్యానింతుమయా సద్గురు శ్రీ సాయి మా హృది నిలువమయా.